January thirty first twenty twenty five సంవత్సరాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మరియు గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గద్దరన్న జయంతి వేడుకలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. పొద్దుగాల పదకొండు గంటల నుంచి నడుస్తున్న ఈ ఉత్సవాల్లో వేలాదిగా కళాకారులు, ఉద్యమకారులు, మేధావులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని గద్దరన్న జీవితాన్ని గుర్తు చేసుకుంటూ గద్దరన్న పాటలను, ఆటలను, జీవిత ఆశయాలను, త్యాగాలను గుర్తు చేసుకుంటూ మరొక్కసారి మేము కూడా గద్దరన్న తోవలో నడుస్తామని ఎంతో ఆనందంగా, ఎంతో ధైర్యంగా ఈ వేడుకలో పాల్గొంటున్నారు. గద్దరన్న జయంతి వర్ధంతులు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రెండోసారి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడైతే అణిచివేయబడ్డారో ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు, కళాకారులు, ప్రజలు వాళ్లకు గౌరవం దక్కిస్తూ గద్దరన్న పాట ఆగొద్దు, గద్దరన్న మాట ఆగొద్దు, గద్దరన్న సిద్ధాంతం ఆగొద్దు, గద్దరన్న స్ఫూర్తి ప్రజల్లో నిరంతరం ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ జయంతి వర్ధంతులు ఇది రెండో ఏటా నిర్వహిస్తుంది.
ఓకే, ఈ మధ్య కాలంలో బండి సంజయ్ వ్యాఖ్యలపైన ఎట్లా స్పందిస్తా ఉన్నారు?
బండి సంజయ్ ఆరోపణలు.
ఆల్రెడీ గతంలో స్పందించారు. ఈరోజు ఇదే మీటింగ్కు అదే పార్టీ నుండి ఒక మినిస్టర్ రాబోతా ఉన్నాడు. ఇప్పటివరకు పార్టీ స్టాండ్ అది బండి సంజయ్ వ్యక్తిగత స్టాండా కూడా చెప్పలేరు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆల్రెడీ బండి సంజయ్ అన్న గారు చేసిన వ్యాఖ్యలకు యావత్ తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు, భారతదేశమంతా ముక్త కంఠంగా ప్రశ్నించారు, ఇంకా ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఈరోజు జయంతి గద్దరన్న ఒక కులానికో, ఒక మతానికో, ఒక పొలిటికల్ పార్టీకో సంబంధించిన వాడు కాదు. అందుకే ఈరోజు జయంతి వేడుకలు అన్ని పార్టీల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు వాళ్ళని ఆహ్వానించి పిలవడం జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం పద్ధతి మర్యాద ఏంటంటే మనం అన్ని పార్టీల వాళ్ళను, ఎందుకంటే కిషన్ రెడ్డి అన్నగారు నాన్నకు ఎంతో సన్నిహితులు, మా కుటుంబానికి మేము అన్నాన్ని ప్రేమగా పిలుచుకుంటాము. తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలు కలిసి కొట్లాడినాయి కాబట్టి తెలంగాణ వచ్చింది. సో కిషన్ రెడ్డి అన్నగారిని ఆహ్వానించారు, ఎందుకంటే సెంట్రల్ మినిస్టర్గా. So that is our responsibility to invite all the people from all categories and all political parties.
వర్గీకరణ అంశం ముందుకు వచ్చినప్పుడు నిన్న ఏదైతే ఒక ఛానల్తో మాట్లాడుతూ manda krishna madiga గారు గతంలో గద్దర్ అన్న గారు వర్గీకరణకు మద్దతు తెలపలేడు, ఆయన గురించి నన్ను ఎందుకు అడుగుతారని సీరియస్ అయినటువంటి సందర్భం ఉంది. ఇది ఎట్లా చూస్తారు?
నేను వర్గీకరణ గురించి, కులం గురించి, మతం గురించి మాట్లాడను.
Okay, thank you.
ఒక పాట అక్క.
పాట పాడనా? నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, నిన్ను సెత్త బుట్టలెయ్యవోను ఓలచ్చ గుమ్మడి, బాయిలో బడయ్య బిడ్డ ఓ లచ్చ గుమ్మడి, నిన్ను రాణి రుద్రమ్మను చేస్తా ఓ లచ్చ గుమ్మడి, సమ్మక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మడి, నిన్ను సావిత్రి పూలేను చేస్తా ఓ లచ్చ గుమ్మడి, నిన్ను స్వర్ణక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మడి, నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి. జోహార్ గద్దరన్న, జోహార్ తెలంగాణ అమరవీరులకు. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం, ఓట్ల విప్లవాన్ని రక్షించుకుందాం.
Thank you అక్క.